ఫస్ట్ టైం ఫిగర్ని చూడగానే టంగ్ టనా టన్ అని గంట మోకపోయినా టంగ్ అని అయినా గంట మోగాలి.
గంట మోగింది బ్రో.
పెద్ద ఫ్లడ్ లైట్ వెలక్కపోయినా చిన్న బెడ్ లైట్ అన్నా వెలగాలరా.
రే బ్రో, బల్బు కూడా వెలిగిందిరా.
నా ఫ్యూజ్ పోయిందిరా. అబ్బా,
కేర్ఫుల్ కేర్ఫుల్.
ఎవడ్రా?
బుద్ధుందా నీకు? ఒకసారి గుద్దెళ్ళిపోతే కొమ్ములు వస్తాయి. వెళ్ళి ఇంకోసారి గుద్దు.
ఇంకోసారా? ఒకసారి గుద్దితే ఎదిరిపోయింది, రెండోసారి గుద్ది ఎదిరిపోద్ది.
అవును.
వద్దు వద్దు,
కొమ్ములొస్తే అసహ్యంగా ఉంటుంది.
అంబా
ఎద్దు పోయి గుద్దు.
వద్దు వద్దు.
కంగ్రాట్స్ బ్రో, మొత్తానికి లవ్ లో పడ్డా.
ఒరే డూడ్, నీ లవర్తో విడిపోయేప్పుడు మాత్రం మాకు పార్టీ ఇవ్వాలరా.
యా.
ఇంకా కలవలేదు, అప్పుడే విడిపోవటమా?
డూడ్.
లడ్డూ కావాలా నాయనా? 4 లడ్డూలు కావాలా నాయనా?
హే, గోడ మీద కోతులే. హే, చొంగ కారుస్తున్నారే, డ్రెస్సులు తడిచిపోతాయేమో, ఎత్తి పట్టుకోండి.
ఒరే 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 ఒరే, సైకిల్ ఆపు. సైకిల్ సైకిల్ ఇవ్వరా, వదిలే.
నేను ఇవ్వను, నేను ఇవ్వను.
వీడికి back burst guarantee.
Yeah, correct bro.
Hey dude, your dad.
Daddy.
రే రే రే, నీ ఒంట్లో చీము నెత్తులు లేవు. చదువుకున్న వయసులో సిగరెట్లు, బీర్లు, అమ్మాయి సైట్లు. ఓహో అవుతావురా, లైఫ్ లో గొప్పవాడు అవుతావు. ఇదిగో ఈ బేవడికాలతో పెట్టుకోవడం మీద కూర్చొని ఉఫ్ ఉఫ్ అని తాగుతావే, అది సిగరెట్ కాదురా, మీ నాన్న రక్తం రక్తం రా. నా కడుపుని చెడిపుట్టావురా.
ఈ పెద్దాళ్ళున్నారే, మన యూత్ ఫీలింగ్స్ అస్సలు అర్థం చేసుకోరు.
Hey bro, నీ ఫిగర్ రా.
Hello.
Hi.
I'm Shiva.
I'm Priya.
So fat.
What?
అదే మీరు చాలా క్యూట్ గా ఉన్నారని చెప్తున్నా.
ఏంటి ఫాలో చేస్తున్నారా?
ఎస్.
నీ date of birth?
Jan 2nd, 1988.
నాది జాన్ 1. నీకు 24, నాకు 24. కానీ నేను నీకంటే 24 అవర్స్ ముందు పుట్టాను. పర్లేదు, ఎవరైనా అడిగితే తమ్ముడని చెప్తానులే.
ఈ ఊర్లో ఉన్న అమ్మాయిలందరికీ నేను తమ్ముడినే, ఒక్క నీకు తప్ప.
Why?
Because I love you.
You? అమ్మా!
అమ్మో, నేనేం చేయలేదు, నాకేం తెలియదు, నేనేం చేయలేదండి.
నువ్వుండు బాబు, నేను చూస్తాను. కూర్చోమ్మా, మెల్లగా మెల్లగా. కంగ్రాట్స్ బాబు.
ఏంటి గర్భవత?
కాదు, పుష్పవతి.
24 ఇయర్స్ కా?
నువ్వేం ఫీల్ అవ్వకు బ్రో, ఈ దేవదాస్ ఫార్ములాను ఫాలో అయిపో.
Right, one more bottle.
ఈ బాటిల్ నీకు కాదురా, నాకు.
బామ్మ, నువ్వు హాఫ్ బాటిల్ అంత లేవు, ఈ ఫుల్ బాటిల్ తాగేస్తావా?
ఏరా, నువ్వు తాగితే తప్పులేదు గాని నేను తాగితే తప్ప? తాగితే లివర్ పోతుంది గాని లవ్వర్ రాదురా. ఈ బాటిల్లో ఉన్నదంతా ఈ ప్రపంచంలో ఉన్న అమ్మాయిలు, కింద పడేదంతా రోజు మీరు చూసే అమ్మాయిలైతే ఈ చేతిలో ఉన్నది మాత్రమే మిమ్మల్ని చూసే అమ్మాయిలు. చూస్తున్నారు కదా అని అందరిని ప్రేమించారనుకో, ఒకరు కూడా మిగిలరు. లవ్వర్ ఫెయిల్ అయితే వాడొక్కడికే కష్టం, కానీ లీడర్ ఫెయిల్ అయితే జనమందరికీ నష్టం.
లేడరా?
జనం కష్టాలతో చచ్చిపోతున్నారా, వాళ్ళకు చిన్న హోప్ ఇవ్వరా.
అవునన్నా, ఇక మీదట నువ్వే మా పాలిట అన్న ఆధారేవు. ఈ ప్రపంచంలో మిగిలిన వాళ్ళంతా తాగుబోతులై మన నోటికందిన ఈ కాస్త మందు కూడా లాక్కోక ముందే నువ్వే అతి కాపాడాలన్నా. కాపాడాలంతే, కాపాడాలంతే.
Yes, we are soldiers.
Yes.
సోల్జర్సా? అయితే మిలిటరీ రాము దొరుకుతుందా?
Yeah.
పురుగుల మందు దొరుకుతుంది, తాగి చావు పా.
అరే పురుగుల మంది అంత కిక్కిస్తుంది అంటావా?
రేయ్
అన్నా,
ఆ ఫ్యామిలీ ప్యాక్ అన్ని లాక్కురండిరా.
వాణ్ణి లాక్కు రావాలంటే క్రెయిన్ కావాలన్నా.
అవసరం లేదురా, ఈ ఐస్ క్రీమ్ చాలు.
సారొస్తారొస్తారే, రొస్తారొస్తారొస్తారే, సారొస్తారొస్తారే, రొస్తారొస్తారే.
ప్లీజ్ నన్నేం చేయదు, నీకు దండం పెడతాను. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, నీకు దండం పెడతాను.
మా రాజా రే, నిన్ను వదిలేయడానికి కాదు ఇంత దూరం తీసుకొచ్చింది. నిన్ను పీల్చి పిప్పు చేస్తా.
వద్దు, నీకు దండం పెడతాను.
మర్యాదగా లొంగిపో, నన్ను రెచ్చగొట్టద్దు.
నీకు అన్నదమ్ములు లేరా?
ఆగో, ఆగరా, ఆగమన్నానా?
నన్ను వదిలిపెట్టు, వదులు, నన్నేం చేయొద్దు, వద్దు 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 వద్దు.
రేయ్, ఒరేయ్, ఎక్కడికి పోతావురా? ఏంట్రా? ఎవడు అదే? రేయ్,
ప్లీజ్ నన్ను కాపాడండి సార్.
నువ్వు అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళి HIV test చేయించుకో.
Thank you sir.
Correct టైంకి వచ్చావురా. సన్నగా మగ ఇలియానాలాగున్నావు.
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
మా ఇంట్లో కుక్కుంది.
దానికోసం నా దగ్గర మొక్కు ఉంది. టికెట్. సింహాద్రి, ఛత్రపతి, విక్రమార్కుడు, మగధీర, ఫైనల్ గా ఈగ.
అమ్మో అమ్మో, విలన్స్ మీ ఇలాంటి వెపన్స్ ఐడియాలు మాకే రావట్లేదు, నీకెలా వస్తున్నాయిరా?
మా హీరోలకి కాస్ట్యూమ్ డిజైనర్సే కాదు, కత్తుల డిజైనర్స్ కూడా ఉంటారు. ఇవన్నీ
Weapons by SS Rajamouli.
ఈ వెపన్స్ నుంచి ఏదో ఒక వెపన్ సెలెక్ట్ చేసుకుని చేస్తావో, లేకపోతే ఆ కిటికీలను దూకి చేస్తావో ఆలోచించుకో. Choice is yours. 1 2 3 4 5 proceed. ఇలా కూడా చంపొచ్చు.